రామ కృష్ణ హరి శివ నామాలు తలిచి వారి దర్శనము కోసము తన్లాడుతున్నాము. అంటే వారి దర్శనం ఏలవును? ఎందుకనగా వారు ఎప్పుడో జన్మానికి వచ్చినారు, మరణించిపోయారు. వారి దర్శనము ఏలవును? మనల తాత ముత్తాతాల దర్శనము ఏలవును? ఎంత అవివేకం మాటలు! రామకృష్ణ హరి శివుడు బ్రహ్మము అనే భావాలే తన ఆత్మ. ఆత్మ సాక్షాత్కారమే ఈశ్వర దర్శనం. సమస్త ఆధ్యాత్మికములో నామాల శబ్దాల అర్థమే తన స్వ అంతరాత్మ. ఇది సత్యమైన తత్వము. మనల పూర్వము సనాతాల గ్రంథాలే వేదాలు. అందులో కర్మకాండాలు బాగానేనున్నాయి. ఆధ్యాత్మిక మాటలు ఏ కొద్ది కొద్దిగానే ఉన్నాయి, కానీ చాలా బాగుగా ఉన్నాయి. వేదాలు బ్రాహ్మణ గ్రంథాలలోనున్న సారమైన శబ్దాలు ఏకం చేసి ఉపనిషదాలు నిర్మాణం చేసినారు. ఉపనిషదాలలో ఆధ్యాత్మికం సారము చాలా బాగుగానున్నాయి. మనలము రామ కృష్ణ హరి అల్లా యేసు ఈ శబ్దాల దావాలలో ఇరికి భ్రమించుతున్నాము. చూడండి, ఎన్ని నామాలో అన్ని దేవుళ్ళు, మళ్ళీ అన్ని మతాలు. ఈ మతాల వశమై మానవుడు భ్రమించిపోతున్నాడు. ఎవరు ఏ మతాన్ని స్వీకరించి ఉంటారో వారికి ఆ మతము ఆ దేవుని చర్చలే ఆనందం అనిపిస్తాయి. వేరే మతము వేరే దేవుడు అంటే వారికి నచ్చబోవు. మరి ఒకవారు ఒకరి మతాన్ని ఖండన చేస్తే వారిలో ఈర్షణ, క్రోధాలు, వాదాలు, జగడాలు, హత్యల వరకు చేరుకుంటారు. అంటే ఈ మతాల దేవుళ్ళ వల్లనే జగడాలు నిర్మాణమవుతున్నాయి. సత్యంతోడ చూస్తే ఈ మతాలకు, పంతాలకు, గ్రంథాలకు, దేవుళ్లకు ఈ మానవ జీవుడే కర్త. ఈ మానవుడు లేకుంటే మతము, పంతము, బ్రహ్మ, అల్లా, యేసు ఏ దేవుళ్ళే లేరు. అందుకు ఈ మానవ జీవుడే సర్వశ్రేష్టము. కాని మనలము ఈ మతాల, పంతాల, దేవుళ్ళ కల్పనాలలో పడి మానవ మానవుణ్ణి మర్చియున్నాము. మానవ మానవుణ్ణి గుర్తించకున్నాము.
మనలము ఇతిహాసాలు వింటున్నాము. నా మతము నా దేవుడు అని అహంకారాల వశమై నా ధర్మము గొప్పది, నా దేవుడు గొప్ప, నా మతము గొప్ప అని వాదాలు, జగడాలు, యుద్ధాలు చేసి ఎందరో మరణించిపోయారు, పోతున్నారు. అప్పుడు ఏ ఒక్కరి దేవుడు అల్లా బ్రహ్మ ముందుగా వచ్చి నేను యున్నాను, ఎందుకు హత్యలు చేసుకుంటారు అని వారి జగడాలని ఆపలేరు. చూడండి, ఇది అంతా మనల అజ్ఞానమే. ఈ అజ్ఞానమే మానవుణ్ణి భ్రమించుతున్నది. నిజముగా చూసుతే నానా మతాల నానా శబ్దాల అర్థమే తన స్వ అంతరాత్మ. ఆత్మయే బ్రహ్మము, ఆత్మయే అల్లా, యేసు నామాలు వేరే వేరే అయినా తత్వము ఒకటే. ఈ శబ్దాల అర్థమే తన స్వ చైతన్యము అంతరాత్మకే నిలబెట్టినారు. తన సత్వమే తనదు తాను కాని ఈ జీవుడు స్వయంని మరిచి భ్రమించిపోతున్నాడు. తనను తాను మరిచి పరమాత్మ ప్రాప్తి కోసము తన్లాడుతున్నాడు, మోక్షం కోసము తన్లాడుతున్నాడు, కళ్యాణము కోసము తన్లాడుతున్నాడు, స్వర్గము కోసము తన్లాడుతున్నాడు. కానీ ఎక్కడా ఏమీ లేదు. అందుకు తనను తాను గుర్తించండి, తనను శుద్ధము చేయండి, తనను నిర్మలం చేయండి. ఇందులోనే స్వర్గము, మోక్షము, పరమాత్మ అన్నీ దొరికిపోతాయి. ఈ మాటలు ఉపనిషదాలలో ఉన్నాయి.
తాను వేరుగలేడు, బ్రహ్మ వేరుగలేడు. తాను వేరుగలేడు, బ్రహ్మ వేరుగలేడు, తాను బ్రహ్మ రెండు ఏకముండు. వేరుగై వెతకుతే వైకోసు దూరంబు విశ్వసించి వీణ వినురవీరా.
మరి ఎవరైతే ఆత్మను విడిచి దేవుళ్ళ భక్తి చేస్తారో వారు దేవుళ్ళ పశువే. అందుకు ఆత్మను గుర్తించాలి. మరి ఎవరైతే అనుకుంటారో నేను వేరే దేవుడు వేరేని అంటే వారు దేవతల పశువే, అజ్ఞానుడే.
ఈ ఆత్మనే పరమదేవుడు. ఆత్మయనగా స్వయం. కాని మనలము తనను తాను తుచ్చము చూసి పరమాత్ముణ్ణి గొప్ప చేసినాము. ఆధ్యాత్మికం శబ్దాలలో ఈ జీవుడు ప్రతిబింబము, అంశము, బిందుల్లాగా పడి మాయాధీనమై ఉన్నాడు. ఆ ఈశ్వరుడు చరాచర వ్యాపించి ఉన్నాడు. ఈ జీవుడి దేహంలో బంధించి ఉన్నాడు. ఆ ఈశ్వరుడు సముద్రములాగా, ఈ జీవుడి చిన్న బిందువుల్లాగా, ఆ ఈశ్వరుని సత్త వల్లనే ఈ జీవుడు నడుచుతున్నాడు. వారు ఎగిరించుతున్నాడు, జీవుడు ఎగురుతున్నాడు. ఈ జీవుడు స్వభావముతో దుఃఖరూపమై ఉన్నాడు అని ఇలాగా అనేక విధానాలతో ఆత్మకు తిట్టుతున్నాము. అంటే ఇవి అన్ని అనుకోవడమే బాగా అపరాధమే. చూడండి, ఆత్మ ఎవరి అంశము కాదు. అంశమైతే చిన్నగా వేరుపడిన దాన్ని అంటారు. వేరుగా అయినాది అంటే అది నష్టం అయ్యేదే. లేదా ఏదైతే అంశి ఉండునో అది కూడా వేరుగై వేరుగై నష్టమైపోయేదే. అంటే ఈశ్వరుడు కూడా ఇలాగా వేరు వేరుగై నష్టమయ్యేవారే అనుకోవలసినది. ధార్మికం క్షేత్రాలలో అనేకమైన మాటలు బోధలు ఉన్నాయి. సత్యముతోడ చూచుతే ఆత్మ అమరమున్నది, అది నష్టం ఏలవును? చూడండి, ఏదైతే అంశి అవినాశి అది అంశము కాదు. మరి ఏదైతే అంశమో అది అవినాశి కాదాలదు. అంశము అవినాశి కాదు, అవినాశి అంశము కాదు. ఆత్మ అజర అమర శుద్ధ బుద్ధ నిరంజన నిష్క్రియ నిర్గుణ నిరాకారము అఖండ జ్ఞాన స్వరూపము. వైపున ఆ ఈశ్వరుణ్ణి దయాళుడు, కృపాలుడు, సతచిత ఆనంద స్వరూపుడు, కరుణాసాగరుడు అని అంటారు. మళ్ళీ ఒకవైపున అన్ని జీవులను పీడించుతున్నాడు, భ్రమించుతున్నాడు అంటే మనలము పలుకుతున్న శబ్దాలు మనకే తోచటం లేదు.